డోన్ కూరగాయల మార్కెట్లో గల డెబ్బై నాలుగవ కూరగాయల గట్టును కూల్చివేసిన దుండగులు. డోన్ కూరగాయల మార్కెట్ నందు గల బాలరంగడుకు చెందిన డెబ్బై నాలుగో నెంబర్ గల కూరగాయల కట్టను మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఉదయం వచ్చి చూసుకుంటే కూరగాయల కట్ట పగిలిపోయి ఉందని, తన వ్యాపారాన్ని దెబ్బతీసిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని మున్సిపల్ అధికారులని, పోలీస్ సిబ్బందిని ఆశ్రయించాడు. ఇలాంటివి మంచి సంస్కృతి కాదని కూరగాయల మార్కెట్లో వ్యాపారస్తులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కూరగాయల మార్కెట్ కి కట్టుదిట్టమైన భద్రతలు ఏర్పాటు చేయాలన్నారు. అలాగే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించాలని కూరగాయల షాపుల యాజమానులు కోరుతున్నారు.
నా పేరు తాడూరు హనుమంతు. ఇట్లా కూరగాయలకు మామూలుగా వచ్చుకుంటూ పోతుంటే మార్కెట్ నుండి పల్లెటూరు నుండి వస్తాము. ఇది ఏదైనా ఇదే కాదు, ఇంకా మార్కెట్ దండిగా ఉంది. ఇట్లాంటివి ఎన్ని జరిగితే మీరు ఎవరు ఎన్నని ఎవరని ఏంది భరాయిస్తారు? దీన్ని ఎట్లయినా ఖచ్చితంగా అరికట్టల్లా. అరికట్టకపోతే ఇంకోడు కూడా రేపు పొద్దున ఇదే చేస్తాడు. దాన్ని కరెక్ట్ చర్య తీసుకొని మీరు ఏం చేస్తారు ఏం లేదో మాకు ఆ పిల్లోనికి దయ ఉంచి సాయం చేయగలగండి. ఇట్లాంటివి ఇంకా ఎంతోమంది జరుగుతుంటాయి. ఈ మార్కెటే కాదు, ఇది దాదాపు అంటే వేల మార్కెట్ ఉంది ఇది. దాన్ని ఏదైనా అరకట్టి చేస్తే బాగుంటుంది చూడండి, మళ్ళీ ఇట్లాంటివి జరుగుతాయి. అది మాకు ఏదన్నా కానీ న్యాయం చేయండి సార్.
నా పేరు బాలరంగడు. నాకు నా వృత్తి జీవన వృత్తి కూరగాయల వ్యాపారం. డోన్ మార్కెట్ యందు నాకు రూమ్ నెంబర్ డెబ్బై నాలుగు కట్ట నాకు నందు నేను జీవనాధారం చేస్తున్నాను. మరి జీవనాధారం చేస్తున్నంటే మరి ఎనికి కట్ట నెంబర్ గల యాభై ఒకటి నెంబర్ గల కుమారు ఈ కట్ట కూడా దౌర్జన్యంగా నాకు కావాలని నాలుగు రోజుల కిందట నన్ను అడిగినాడు. అంటే నేను ఇవ్వను అన్నాను. ఇవ్వను అన్నందువల్ల ఆ రోజు నేను మధ్యాహ్నం తాగి వస్తానని కొడుకులతో నాతో ఛాలెంజ్ చేసినాడు. ఛాలెంజ్ చేసి మూడు రోజులకే నిన్న రాత్రి పదకొండు గంటల టైంలో ఇక్కడ కట్ట పగలగొడుతున్నారు. పగలగొట్టే టైంలో నాకు సెక్యూరిటీ వాళ్ళు కూడా ఫోన్ చేసినారు. నాకు తెలియదు, నేను ఫోన్ లిఫ్ట్ చేసలేను. పద్దన వచ్చి చూసుకునేసరికి ఇది జరిగింది సార్. నాకు దయచేసి న్యాయం చేయగలరని నేను మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. మున్సిపాలిటీ సార్ వాళ్ళందరినీ, సిఐ సార్ని, అందరినీ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.